జనరల్గా చిరుత పులులు ఇలాంటి ప్రదేశంలో ఉండలేవు తడి ప్రదేశము ఇలాంటి బురద ప్రదేశంలో చిరుత బతకలేవు వారికి పొడి ప్రదేశము మెట్ట చెట్ల కొమ్మలు చెట్లు అలాంటి ప్రదేశాలలో ఉండగలుగుతుంది ఇలాంటి ప్రదేశానికి చిరుత పులి వచ్చినా ఇక్కడే ఉండటం అనేది కాకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది కానీ ఇలాంటి ప్రదేశంలో ఉండలేదు అసలు मेरे टीम बाकी बिराती मैं पाकिल वेरी डेंजर

इसको तो वाला को देखो तो। बच्चे में अटैक कर देते में बच्चे में अटैक करते हैं बी केयरफुल ओके है ओ क्लॉक बाहर से नहीं आता नहीं आया तोड़ा पीपल आफ्टर फोर ओ क्लाक बाहर से नहीं आया अम्मा सुनो सुनो आफ्टर फोर ओ क्लाक बाहर में नहीं आते इधर इधर रख दो आउटसाइड का इसको नहीं दे नहीं दे दो समझ में आता क्या समझ में आता बोल उसको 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 बोलो मैं क्या करते हैं अब उसको बोल बच्चा जानो वही बाहरी फाइल ना जाए

అడిగారు అడిగితే బిఎం గారిని ఫోన్ చేస్తే ఫోను అదే వాళ్ళు వస్తున్నారు సో దానికి ఆహారం చేసుకొని ఉన్న ఈ వాడ కూడా దానికి సక్సెస్ ఆపసాగి ౌరకి అలాగే పైన ఓవర్ వరకు వరకు కూడా మీ అందించడం జరిగింది ఎక్కడ ఏ విధమైన జాతి కనిపించలేదు బాధ్యతలు కానీ దాని రిసెప్షన్ గా చూసుకునే వాళ్ళు కానీ చూస్తామని చెప్పారు కానీ వాళ్ళకి అదేవిధంగా అది ఎక్కడైనా ఏంటైనా చనిపించాడు

కూడా దీన్ని బట్టి లేదా వర్జించడానికి కాకపోతే అది ఖచ్చితంగా ఈ ప్రదేశంలో ఉంది అనే నిర్ధారణ కావాలి మనకి నిర్ధారణ అయిన బట్నే దాన్ని పట్టుకునే చర్యలు నేను తీసుకుంటాను ఈ సందర్భంగా మనకు ముఖ్యమైన విషయం ఏంటంటే మీడియాలో అనవసరమైన సోషల్ మీడియాలో అనవసరమైన విషయాలన్నీ కూడా ఫేక్ క్లిప్పింగ్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తా ఉన్నారు దీనివల్ల ప్రజల్లో అనవసరమైన భయాందోళన రేకెత్తించడం ప్లస్ మా సిబ్బంది యొక్క కాన్సన్ట్రేషన్ మేము దాన్ని ఎక్కడ ఉంది ఏంటి అని వెతరడం దాన్ని ఏ విధంగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని చెప్పి మా ప్రయత్నాల్లో మేము ఉంటున్నాం ఇటువంటి తప్పుడు వార్తలు ప్రచారం చేయడం ద్వారా మా యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బ ప్రమాదం ఉంది ఎందుకంటే మేము అక్కడ కూడా వెళ్ళాలి ఎఫర్ట్ అంతా కూడా అక్కడ కూడా పెట్టవలసి ఉంటుంది అందుకని చెప్పి దయచేసి అటువంటి అసత్య ప్రచారాలు చేయొద్దు సో అటువంటి వాళ్ళు చేసినట్లయితే మీ ఇన్స్టాగ్రామ్ లో నేను పోస్ట్ చేసిన వాళ్ళ ఐడిలు ఇవన్నీ కనిపిస్తున్నాయి క్లియర్ గా మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మేము మీద కఠిన అని చర్యలు తీసుకోగలం సైబర్ క్రైమ్ కింద ఎందుకంటే మీరు అధికారులని ప్రజలని అందరినీ కూడా తప్పులో పట్టిస్తున్నారు వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని మీరు వృధా చేస్తున్నారు సో దయచేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో తప్పుడు వార్తను ప్రచారం చేయొద్దు అలాగే వదంతులు నమ్మవలసిన అవసరం లేదు మా దగ్గర ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అడ్వైశాఖ వాళ్ళని మీరు కన్ఫర్మ్ చేసుకోండి అంతేగాని ఎవడో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దాన్ని బట్టి మాత్రం మీరు మరో దాని మీద సర్క్యులేట్ చేయడం అటువంటి పని చేయొద్దు థ్యాంక్ యూ